ఈరోజు ఇక్కడ బనగానపల్లిలోన బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరిగింది. యూత్ బ్లడ్ గ్రూప్ వాళ్ళు కండక్ట్ చేశారండి, ఆర్గనైజేషన్ వాళ్ళు. కాకపోతే బాగా మాకు చాలా బ్లడ్ తక్కువ ఉండేదండి. అక్కడ షా స్టాక్ అనేది నిల్లున్నది, రీప్లేస్మెంట్ అనేది లేకుండా ఉండేది పేషెంట్స్కి. కానీ వీళ్ళైతే Youth Blood Group వాళ్ళు ఇక్కడ ఆర్గనైజేషన్ పెట్టి చేసినందుకు మాకు చాలా హెల్ప్ఫుల్గా అయిందండి. పేషెంట్స్ కూడాను రీప్లేస్మెంట్తో మేము ఇస్తున్నందుకు ఇబ్బందిగా ఉండేది. ఇక్కడ మాత్రము వీళ్ళు కండక్ట్ చేయడం వలన స్వచ్ఛందంగా వాలంటీర్ డోనర్స్ కండక్ట్ చేసి ఇచ్చారండి. Thank you అండి.
యూత్ బ్లడ్ గ్రూప్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం అనేది. ప్రభుత్వ ఆసుపత్రి నందు రక్త నిల్వలు తగ్గిపోవడం వలన వాళ్ళు మమ్మల్ని సంప్రదించగా మేము ఈ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. బనగానపల్లె చుట్టుపక్కల అనారోగ్యం పాలైనా కానీ, లేకపోతే గర్భవతులు కానీ, యాక్సిడెంట్లు కానీ, తలసేమియా పిల్లలకు కానీ రక్తం దొరకక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయమై మాకు ఆసుపత్రి వారు సంప్రదించగా ఈ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. మా నుంచి యువతకు ఒక సందేశం ఏమనగా, ఇలాంటి రక్తదాన శిబిరాల్లో కానీ, లేకపోతే సోషల్ సర్వీసులలో కానీ ఏదైనా సర్వీస్ చేస్తే మీరు కూడా ముందుండి దేశానికి ఆదర్శంగా ఉండాలని కోరుతున్నాము. దేశానికి ఆదర్శం యువత. యువతలందరూ ఈ ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే మా యూత్ బ్లడ్ గ్రూప్ స్థాపించి ఇప్పటికీ ఐదు నెలలు అవుతుంది. ఈ ఐదు నెలల్లో రెండు క్యార్ రెండు క్యాంపులు ఏర్పాటు చేసాం. మొదటి క్యాంపు మిలాదున్నబి నాడు చేసాం. అందులో నూట అరవై రెండు ప్యాకెట్లు నూట అరవై రెండు ప్యాకెట్లు స్వచ్ఛందంగా యువత పాల్గొని రక్తం ఇవ్వడం జరిగింది. ఇది మాది రెండో క్యాంపు. ఇందులో కూడా మంచి ఆదరణతో యువత ముందుకొచ్చి స్వచ్ఛందంగా రక్తం ఇస్తున్నారు. రక్తం ఇస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
బనగానపల్లె పట్టణంలో ఈరోజు యూత్ బ్లడ్ గ్రూప్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి బనగానపల్లె మండల రెడ్ క్రాస్ కన్వీనర్ అయినటువంటి నేను సైఫుల్లా గెస్ట్గా పిలవడం జరిగింది. ఈ రక్త శిబిరాన్ని నా ద్వారా ఓపెనింగ్ చేయించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్య ఈ blood group youth blood group వాళ్ళు ఇప్పటికీ రెండు కార్యక్రమాలు చేశారు. ఇక్కడ రక్త నిధులు రక్త నిధులు తక్కువైన కారణంగా ప్రభుత్వ ఆసుపత్రులలో, రెడ్ క్రాస్ ఆధ్వర్యాలలో, బ్లడ్ బ్యాంక్స్, అనేక బ్లడ్ బ్యాంక్స్లో కూడా ప్రతి చోట కూడా రక్త నిల్వలు తక్కువగా ఉన్నాయి. దాని కారణంగా యూత్ బ్లడ్ గ్రూప్ వాళ్ళు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరినీ చైతన్యపరిచి రక్తదానం చేసే విధంగా మోటివేషన్ చేస్తున్నారు. ఇందుకు యూత్ బ్లడ్ గ్రూప్ వారికి రెడ్ క్రాస్ తరఫున, మేమందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.